A P రాష్ట్ర వ్యాప్తంగా సొంత ఇల్లు లేనటువంటి వారికి భారీ శుభవార్త. ఎవరికైతే సొంతంగా ఇల్లు లేవో వారందరికీ కూడా కూటమి ప్రభుత్వం మేనిఫెస్టోలో భాగంగా భారీ శుభవార్త తెలిపారు. ఇల్లు లేనటువంటి వారికి అందరికీ కూడా ఉచితంగా ఇల్లులైతే కట్టిస్తామంటూ చెప్పటం జరిగింది. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ఇల్లు పట్టాలైతే రద్దు చేస్తున్నారు. ఏ ఏ ఇల్లు పట్టాలను రద్దు చేస్తున్నారు, ముందుగా ఎవరికి రద్దు చేస్తారనేది ముందుగా ఈ వీడియోలో తెలుసుకుందాము. దీంతో పాటు ఇల్లు కట్టుకోవాలి, ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఈ పూర్తి వివరాలు, ఇల్లు కట్టుకోవడానికి ఎలాంటి అర్హతలు ఉండాలి అన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. దీంతో పాటు టిడ్కో ఇళ్ల గురించి కూడా మీకు ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ని ఎంకరేజ్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా పథకాల గురించి కానీ ఉద్యోగ అవకాశాల గురించి ప్రతి ఒక్కటి కూడా మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను. ఇక వివరాల్లోకి వెళ్తే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరికైతే ఇల్లు లేవో వాళ్ళందరికీ కూడా కూటమి ప్రభుత్వం ఇల్లు అయితే కట్టిస్తారు. ఇల్లు లేని వారికి మాత్రమే ఇల్లు అనేది కట్టిస్తారు. మీకు గతంలో ఇందిరమ్మ కాలనీ వచ్చిన వారికి వాళ్ళకైతే కట్టించరు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ఇల్లు తీసుకున్న వారికి కట్టివ్వరు. ప్రభుత్వం నుంచి ఎలాంటి ఇల్లులు లబ్ధి పొందని వారికి మాత్రమే ఇల్లు అనేవి వస్తాయి. మీరు ఎప్పుడూ కూడా ప్రభుత్వం నుంచి ఇల్లు తీసుకొని ఉన్నా కూడా ఆ పట్టాలు ఉన్నా మీకు ఇల్లు అనేది రాదు. ఎలాంటి ప్రభుత్వం నుంచి ఎలాంటి ఇళ్ల పట్టాలు, ఇళ్ల స్థలాలు పొందని వారికి మాత్రమే ఇళ్ల పట్టాలు వస్తాయి. మరి దీనికి ఎలా దరఖాస్తు చేసుకోవాలి ఏంటనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఎవరెవరు అర్హులు చూసుకున్న వాళ్ళైతే ఆంధ్రప్రదేశ్కి చెందిన వారికి మాత్రమే ఈ ఇల్లు అనేది వస్తుంది. ఈ ఇళ్ల స్థలాలు అనేవి కూడా వస్తాయి. అలాగే ఇళ్ల స్థలం ఇచ్చి మనకి ప్రభుత్వం ఉచితంగానే ఇళ్లను కట్టిస్తారు. ఆంధ్రప్రదేశ్కి చెందిన వారై ఉండాలి. దాంతోపాటు తెల్ల రేషన్ కార్డు అనేది కలిగి ఉండాలి. తెల్ల రేషన్ కార్డు కలిగి ఉన్న వాళ్ళకు మాత్రమే ఇళ్ల స్థలం అనేది ఇస్తారు. మీకు గవర్నమెంట్ ఉద్యోగం అనేది అస్సలు ఉండకూడదు. గవర్నమెంట్ ఉద్యోగం ఉన్నవారికి కూడా ఈ ఇళ్ల స్థలాలు అనేవి ఇవ్వరు. దాంతోపాటుగా మీరు ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళైతే మీకు ఇంటి స్థలం అనేది ఇవ్వరు. ఎందుకంటే మీరు కనుక మీరు ఆదాయ పన్ను కడుతూ ఉంటే మీకు ఇన్కమ్ అనేది ఎక్కువగా వస్తూ ఉంటుంది కదా, మీరు ట్యాక్స్ కట్టేది, అట్లాంటి వారికి కూడా ఇవ్వరు. మీ సంవత్సరం ఆదాయం అనేది పట్టణ ప్రాంతాల్లో ఉండేవారికి ఒక లక్ష నలభై వేలు, అలాగే గ్రామీణ ప్రాంతాల్లో ఉండే వాళ్ళకి ఒక లక్ష ఇరవై వేలు ఆదాయం అనేది ఉండాలి. ఇట్లాంటి వాళ్ళకే మాత్రమే ఈ ఇంటి స్థలాలు అనేవి ఇస్తారు. మనకు గతంలో వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక సెంటు స్థలం మాత్రమే ఇచ్చారు. కానీ ఇప్పుడు అలా కాదు. పట్టణ ప్రాంతంలో ఉండేవారికి రెండు సెంట్ల స్థలం అయితే ఇస్తారు. అలాగే గ్రామీణ ప్రాంతాల్లో ఉండే వాళ్ళకి మూడు సెంట్ల స్థలం అయితే ఇస్తారు. ఇద్దరికీ కూడా ఐదు లక్షల డబ్బులైతే ఇస్తారు. ఇంతకు ముందు వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు రెండు లక్షల ఎనభై వేలు మాత్రమే ఇచ్చారు. ఇప్పుడు మనకు టీడీపీ కూటమి ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఇప్పుడు ఐదు లక్షల వరకు డబ్బులైతే ఇస్తారు. ఇల్లు కట్టుకోవటానికి మీకు ఉచితంగా ఇసుక కూడా ఉచితంగా ఇస్తారు. డబ్బులు పెట్టి కొనాల్సిన అవసరం లేదు. ఇంతకుముందు ఇల్లు కట్టుకోవాలి అనుకుంటే ఇసుకను కూడా డబ్బులు పెట్టి కొనాల్సి వచ్చేది. ఇప్పుడు డబ్బులు పెట్టి కొనాల్సిన అవసరం లేదు. కేవలం మీకు రవాణా ఖర్చులు మాత్రమే ఉంటే సరిపోతుంది. మీకు సొంతంగా వెహికల్ ఉంటే కనుక ఎలాంటి ఖర్చు అయితే ఉండదు. ఉచితంగా ఇసుక తెచ్చుకొని మీరైతే ఇల్లు కట్టుకోవచ్చు. ఎప్పుడైతే అప్లై చేసుకోవచ్చు అంటే ఆగస్టులో ఏ డేట్ అనేది నేను చెప్తాను. అప్పుడైతే మీరు అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకోవటానికి మీరైతే ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. మనకి ప్రజెంట్ వాలంటీర్లకు కొంచెం సమస్యగా ఉంది. అది క్లియర్ అయిన తర్వాత, ఇవన్నీ సాల్వ్ అయిన తర్వాత మనకి వాలంటీర్ ప్లేస్లో వార్డు సేవక్, గ్రామ సేవక్ అని వస్తారు. వీళ్ళ ద్వారా మనమైతే ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఇండ్లకు అయితే దరఖాస్తు చేసుకోవచ్చు. ఇల్లు లేని వాళ్ళందరికీ కూడా ఇల్లు వస్తాయి. ఇల్లు ఉన్న వాళ్ళైతే పెట్టుకోవద్దు. మీకు ఎప్పుడో పాత ఇల్లులు ఉన్నా కూడా వాళ్ళకైతే రావు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఇళ్ల పట్టాల సంగతి ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఇళ్ల పట్టాలు అందరూ కూడా కట్టేసుంటే వాళ్ళు ఇళ్ల పట్టాలకి ఎలాంటి ప్రాబ్లం ఉండదు. అలాగే మీరు మొత్తం బిల్లు కనుక తీసుకొని ఉంటే ఎట్లాంటి ప్రాబ్లం ఉండదు. అక్కడి నుంచి అయితే మీ ఇల్లు అయితే కొనసాగిస్తూ ఉంటారు. ఒక్క బిల్లు తీసుకొని ఉన్నా కూడా ఆ బిల్లులన్నీ క్యాన్సిల్ కావు. ఆ ఇల్లులన్నిటినీ కూడా కొనసాగిస్తారు. ఆ ఇళ్ళకి ఎలాంటి ప్రాబ్లం ఉండదు. అసలు కట్టకుండా స్థలం తీసుకొని పట్టా తీసుకొని ఉంటారు కదా, అసలు బిల్లు అనేది పెట్టకుండా అసలు కట్టకుండా అట్లాంటి వాళ్ళకైతే పట్టా తీసుకుంటారు. తీసుకొని మళ్ళీ కూడా మీరు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ కూడా మీరు ఈ టీడీపీ ప్రభుత్వం ద్వారా మీరు వేరే స్థలం అయితే రావటం జరుగుతుంది. కట్టిన వాళ్ళ స్థలాలైతే ఎక్కడికి పోవు, రద్దు చేయరు. అవన్నీ కూడా మీకు కొనసాగిస్తారు. మీరు ఎంతవరకు కట్టి ఒక బిల్లు తీసుకొని ఉన్నా కూడా ఆ ఇంటి పట్టాలన్నీ కూడా కొనసాగించడం అయితే జరుగుతుంది. తర్వాత మనం చూసుకున్నట్లయితే టిడ్కో ఇళ్ల సంగతి. టిడ్కో ఇళ్లకు సంబంధించి చాలామంది మేము లక్ష రూపాయలు కట్టాము, రెండు లక్షలు కట్టాము, ముప్పై వేలు కట్టాము అని చెప్తూ ఉన్నారు. మీరు ఎంత డబ్బులు కట్టినా సరే ప్రజెంట్ కనుక మీరు ఆ ఇంట్లోనే కనుక ఉన్నట్లయితే మీకు ఆ ఇల్లు అనేది కొనసాగిస్తారు. ఆ ఇల్లు అయితే తీసుకోరు. చాలామంది డబ్బులు కట్టి ఇంతవరకు ఇల్లు తీసుకోలేదంటున్నారు. వాళ్ళందరికీ కూడా టిడ్కో ఇళ్లకు సంబంధించి వాటినైతే ప్రజెంట్ అయితే సగం కట్టి ఆపేస్తున్నారు. అవన్నీ కూడా బాగు చేసి ఎవరైతే డబ్బులు కట్టారో వారందరికీ కూడా మళ్ళీ ఆ ఇల్లు అయితే ఇస్తారు. అంతేగాని టిడ్కో ఇల్లు ఎవరైతే డబ్బులు కట్టి ఆగిపోయారో వాళ్లకు మాత్రం ఇల్లు మాత్రం ఇవ్వకుండా ఉండరు. అందరికీ కూడా ఇల్లు అయితే ఇస్తారు. మీరైతే భయపడాల్సిన అవసరం లేదు. కొత్త ఇంటికి దరఖాస్తు చేసుకోవాలి అనుకునే వాళ్ళు అందరూ కూడా Aadhaar card, ration card, caste, అలాగే ఇన్కమ్ ఇవి మాత్రం ఉంచుకోవాలి. నేను చెప్పాను కదా షరతులు, అవన్నీ కూడా చూసుకోవాలి. ఇంకొక ముఖ్య విషయం, మీకు భూమి అనేది ఐదు ఎకరాల లోపే ఉండాలి. ఐదు ఎకరాల కన్నా ఎక్కువగా ఉంటే మీకు ఇల్లు అనేది రావు. ఐదు ఎకరాల్లో ఉన్న వాళ్ళు చూసుకోండి. అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు కేవలం మూడు ఎకరాలు ఉన్నా కూడా ఇల్లు అయితే వచ్చేవి కావు. ఇప్పుడు అలా కాదు, ఐదు ఎకరాల వరకు పెంచటం అయితే జరిగింది. ఐదు ఎకరాల లోపల మీకు భూమి ఉంటే దీనికైతే అర్హులు. దానికంటే ఎక్కువగా ఉన్నట్లయితే అప్లై చేసుకోలేరు. దీంతో పాటు కరెంటు బిల్లు పేపర్ కూడా తీసుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా మీ దగ్గర వీలైనంత వరకు మనకి టైం ఉంటే మనకి గ్రామ సేవక్, వార్డు సేవక్ వాళ్ళు వీళ్ళే వచ్చి అప్లై చేస్తారు. ఈ వాలంటీర్ల సమస్య తీరిన తర్వాత వాళ్ళే వచ్చి మీకు ఈ ఇంటికి సంబంధించిన అన్నీ కూడా అప్లై చేస్తారు. మీరేమీ రిస్క్ పడాల్సిన అవసరం లేదు. మీరైతే వీటన్నిటికీ సంబంధించి కూడా జిరాక్స్లు పెట్టుకొని ఉండాలి. మీకేమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్ల కింద తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా దీని గురించి ఏమైనా కొత్త అప్డేట్స్ వస్తే మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను, చూసేయండి.